మన ప్రియ ప్రభు రక్షకుడునైన యేసయ్య నామంలో వందనాలు తెలియచేస్తూ ఉన్నాను. మరి తిరిగి ఈ సమయంలో వాక్య ధ్యానంలోనికి వెళదాము. పరిశుద్ధ లేఖన భాగం నుండి మొదటి పేతురు రాసిన పత్రిక మూడవ అధ్యాయము పద్దెనిమిదవ వచనమును చదువుకుందాము. మొదటి పేతురు రాసిన పత్రిక మూడవ అధ్యాయము పద్దెనిమిదవ వచనాన్ని చదువుకున్నట్లయితే, దేవుని చిత్తము అలాగున ఉన్న ఎడల కీడు చేసి శ్రమపడుట కంటే మేలు చేసి శ్రమపడుటయే బహుమంచిది. ఏలయనగా మనలను దేవుని యొద్దకు తెచ్చుటకు అనీతిమంతుల కొరకు నీతిమంతుడైన క్రీస్తు శరీర విషయములో చంపబడియు ఆత్మ విషయములో బ్రతికింపబడి పాపము విషయములో ఒక్కసారే శ్రమపడెను. దేవుని దీర్ఘశాంతము ఇక కనిపెట్టుచుండినప్పుడు పూర్వము నోవాహు దినములలో వాడ సిద్ధపరచబడుచుండగా అవిధేయులైన వారి యొద్దకు, అనగా సెరలో ఉన్న ఆత్మల యొద్దకు ఆయన ఆత్మరూపిగానే వెళ్ళి వారికి ప్రకటించెను. ఆ వాడలో అనగా ఎనిమిది మంది నీటి ద్వారా రక్షణ పొందిరి. దానికి సాదృశ్యమైన బాప్తిస్మము ఇప్పుడు మిమ్మును రక్షించుచున్నది. అదేమనగా శరీర మాలిన్యము తీసివేయుట కాదు, కానీ యేసుక్రీస్తు పునరుత్థాన మూలంగా దేవుని నియమము నిర్మలమైన మనస్సాక్షినిచ్చు ప్రత్యుత్తరమే. ఆయన పరలోకమునకు వెళ్ళి దూతల మీదను అధికారుల మీదను శక్తుల మీదను అధికారము పొంది దేవుని కుడి పార్శ్వమున ఉన్నాడు అని చెప్పి వాక్యము తెలియచేస్తుంది. ప్రియులారా, ప్రభు అయిన యేసుక్రీస్తు మరి శరీర విషయంలో చంపబడినాడు, కానీ తిరిగి మరలా ఆయన పునరుత్థానుడై తిరిగి మరలా బ్రతికినట్లుగా మనము చూస్తూ ఉన్నాము. అయితే ఎందుకు అలాగూ యేసయ్య చంపబడవలసి వచ్చింది అనే విషయాలు మనం అనేకము నేర్చుకుంటూ వచ్చాము. నీ నా పాపముల కొరకు యేసయ్య ఆ యొక్క భయంకరమైనటువంటి ఘోర మరణము పొంది మన కొరకు శ్రమపడి చనిపోయి తిరిగి లేచాడు. ఎందుకంటే నీవు నేను కూడా మనము రక్షింపబడాలనేది ఆయన ఆశ, ఆయన కోరిక.
సర్వ మానవాళి పాపకు విమోచన క్రయధనంగా ఆయన సిలువలో రక్తాన్ని చిందించాడండి. అయితే ఎందుకు ఆయన అలా రక్తాన్ని చిందించాడు అనేది మనం చూసినట్లయితే, నీవు నేను మనము ఆత్మ మూలంగా రక్షింపబడి బాప్తిస్మాన్ని తీసుకోవాలని ప్రభు అయిన యేసుక్రీస్తు అలాగూ మరి సిలువ మరణం పొందటము జరిగింది. అయితే యేసు ప్రభు రాకముందండి, ఆయన ఈ భూలోకానికి మానవ అవతారిగా రాకముందు ప్రభు అయిన యేసు ఎలా ఉన్నాడంటే ఆత్మస్వరూపిగా ఉన్నాడంట. ఎలా ఉన్నాడు ఆయన? ఆత్మస్వరూపిగా. ఆ మొట్టమొదటి దినాలలో అనగా నోవాహు దినములలో ఆయన మరి ఆత్మస్వరూపిగా ఉన్నాడని చెప్పి దేవుని వాక్యము తెలియచేస్తూ ఉంది. నోవాహు దినాల్లో యేసు ప్రభు ఉన్నాడంటండి. ఎప్పుడున్నాడు ఆయన? నోవాహు దినాల్లోనే ఉన్నాడు. యేసయ్య పుట్టి రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరాలు, నోవాహు పుట్టి కొన్ని వేల సంవత్సరాల క్రితము నోవాహు పుట్టాడు. అప్పుడు పరిశుద్ధాత్మ దేవుని రూపములో ఆత్మస్వరూపిగా యేసుక్రీస్తు ఉన్నాడని చెప్పి దేవుని వాక్యము తెలియచేస్తూ ఉంది. అయితే ఆయన ఆత్మస్వరూపిగా ఉండి ఆ నోవాహు ద్వారా ఆ దినాలలో దేవుని ప్రేమను ప్రకటించినట్లుగా మనము చూస్తూ ఉన్నాము. నోవాహు అంటండి వాక్యాన్ని ప్రకటించాడంట. ఎన్ని సంవత్సరాలు ప్రకటించాడో తెలుసా? నూట ఇరవై సంవత్సరాలు దేవుని వాక్యం చెప్పాడండి. నోవాహు నీతిమంతుడిగా ఉండి దేవుని వాక్యాన్ని చెప్పాడు. అయితే ఆ దేవుని వాక్యాన్ని ప్రకటిస్తూ ఉన్నప్పుడండి ఆ గ్రామ ప్రజలంతా విన్నారంట, ఆ దేశ ప్రజలంతా విన్నారంట. ఎవరి వాక్యాన్ని? నోవాహు వాక్యాన్ని విన్నారు. కానీ ఎవ్వరూ కూడా దేవుని నమ్ముకోలేదంట. ఆ దినాలలో నోవాహు ఎన్ని సంవత్సరాలు వాక్యాన్ని చెప్పాడు? నూట ఇరవై సంవత్సరాలు చెప్పాడండి. నూట ఇరవై సంవత్సరాలు దేవుని వాక్యాన్ని బోధించిన, అయ్యా జలప్ర జలప్రలయం వస్తూ ఉందయ్యా, మనందరము చనిపోతాము, కనుక మీరందరూ దేవుని నమ్ముకోండి. దేవుని నమ్ముకుంటే ఆ జలప్రలయంలో చనిపోయిన మనము ఆ పరలోక రాజ్యానికి వెళతామయ్యా. దేవుడు ఒకడున్నాడయ్యా, ఆయనే ప్రభువైన యేసుక్రీస్తు, ఆయన్ని నమ్ముకోండి అని చెప్పి నోవాహు నూట ఇరవై సంవత్సరాలు వాక్యం చెప్తేనంటండి ఎవరూ వినలేదంట. వాక్యాన్ని విన్నారు కానీ ఏం చేయలేదు, రక్షణ పొందలేదు.
రక్షణ పొందలేదు. వాక్యం చెప్తూనే ఉన్నాడు, వింటానే ఉన్నారు, కానీ ఎవరు బాప్తిస్మము తీసుకోలేదు, దేవుని నమ్ముకోలేదు. నమ్ముకోకపోగా తినుచు త్రాగుచు పిల్లలకి పెళ్ళిళ్ళు చేసుకుంటున్నారంట, ఇల్లు కట్టుకుంటున్నారంట, ఇలాగ జరిగిపోయింది. కానీ ఎవరు కూడా రక్షణ పొందలేదు. నూట ఇరవై సంవత్సరాలు వాక్యాన్ని చెబుతూ ఆయన వాడను నిర్మించాడు, ఒక వాడను కట్టాడు. యేసయ్య చెప్పాడు, త్వరలో జలప్రలయం రాబోతూ ఉందయ్యా, ఈ భూమి అంతరించిపోతూ ఉంది, ఈ భూమి మీద ఉన్న ప్రజలందరూ చనిపోతారయ్యా. నోవాహు నువ్వు వెళ్ళి ఈ ప్రజలందరికీ నీ వాక్యముని చెప్పు అని చెప్పినప్పుడు నోవాహు వెళ్ళి చెప్పాడు, కానీ ఎవరూ నమ్ముకోలేదండి. నూట ఇరవై సంవత్సరాలు బోధించాడు. ఆ ఒక్క మరి వాడ పట్ కట్టడానికి నూట ఇరవై సంవత్సరాలు పట్టింది. నూట ఇరవై సంవత్సరాలు తనకున్న ధనమంతా కూడా దేనికి పెట్టాడు నోవాహు? వాడ కట్టడానికి ఖర్చు పెట్టాడు. తనకున్న బలమంతా సువార్త ప్రకటించటానికి ఖర్చు చేశాడు. అయితే ఎవరు నమ్ముకోలేదండి. అలాగా వాక్యాన్ని చెబుతూనే ఉన్నాడు, వింటానే ఉన్నారు. ఆ పోనీ పోన్రా విడిపించాడు నోవాహు, అలాగే చెబుతాడు. అదిగో ఇది గంట ఇప్పుడు నూట ఇరవై సంవత్సరాలు చెప్పాడు దేవుడు. దేవుని రాకడొచ్చేస్తుందని, జలప్రలయం వచ్చేస్తుందని, ఈ భూమి మునిగిపోతుందని చెప్పి మనందరం చచ్చిపోతామని చెప్తానే ఉన్నాడు. ఎన్ని సంవత్సరాలు చెప్పాడు ఇప్పటికి? నూట ఇరవై సంవత్సరాలు చెప్పాడు. దేవుడు రా దేవుని రాకడ రాలేదు, జలప్రలయం రాలేదు, మనం చచ్చిపోయామా, ఎందుకు చచ్చిపోతాం, ఆయన అట్టగే చెప్తాడు, ఆయన పిచ్చోడు అన్నారు నోవాహని. ఎవ్వరూ నమ్మలేదు. అలా చెప్తూనే ఉన్నాడు. ఒకానొక దినం వచ్చింది. యేసు యేసయ్య అంటున్నాడు, నోవాహు, నీ భార్య, నీ ముగ్గురు కొడుకులు, ముగ్గురు కోడళ్ళు కలిసి వాడలోకి వెళ్ళిపోండి అయ్యా, జలప్రలయం వచ్చేస్తుంది అని చెప్పనే చెప్పాడు దేవుడు. అప్పుడు చెప్తున్నాడు, అయ్యా అయ్యలారా రెండయ్యా వాడలోకి, వాడలోకి రెండయ్యా, జలప్రలయం వచ్చేస్తుంది. ఎక్కడ కట్టాడు వాడాయన? నేల మీద కట్టాడు, సముద్రంలో కట్టలా. అయ్యా రెండయ్యా జలప్రలయం వస్తుందని చెప్తూ ఉన్నాడు. చెప్పినప్పుడు అండి ఎవరు కూడా ఓడలోకి రాలేదు. జలప్రలయం రావటం ఏంటయ్యా, పిచ్చోడువా నువ్వు, చక్కగా ఉందే వాతావరణం, వర్షం రావటం ఏంటయ్యా, భూమి మునిగిపోవటం ఏంటయ్యా అన్నారు. సరే, ముగ్గురు కొడుకులు ముగ్గురు కోడల్లో నోవాహు నోవాహు భార్య ఎనమండుగురు కలిసి ఓడలోకి వెళ్ళిపోయారు. దేవుని మాట విని దేవుడు ఆ తలుపులు ఈయనే వేశాడు. వాన వాన స్టార్ట్ అయ్యింది.
కురవటం కురవటం నలభై రాత్రులు నలభై పగలు కలి కురిచిందండి వాన. నలువది దినాలు రాత్రి పగలు కురిసినప్పుడు ఎంత విస్తారమైన వానంటే మన హిమాలయ పర్వతాలతో సహా మునిగిపోయినాయి. అంత విస్తారమైన వాన కురుస్తూ కురుస్తూ మోకాళ్ళ లోతు కురిసింది, నడుము లోతు కురిసింది, మరి భుజాల లోతుకు వచ్చింది వాన. ఇప్పుడు వాళ్ళకి భయమేసింది. అయ్యా నోవహు తలుపు తీయ్యా, నోవహు తలుపు తీయ్యా, మేము వాడలోకి వస్తామయ్యా అని అడుగుతూ ఉన్నారు. దేవుడు నోవాహుని, ముగ్గురు కుమారుల్ని, ముగ్గురు కోడల్ని, ఆయన భార్యను ఎనమండుగురిని పెట్టి దేవుడే తాళం వేసేసాడు. ఆ తాళం తీయటానికి నోవాహు వల్ల కాదు. ఇప్పుడు నోవాహు అంటున్నాడు, అయ్యా నేను నూట ఇరవై సంవత్సరాలు మీకు వాక్యాన్ని బోధించానయ్యా, వాడలో ప్రవేశించమని చెప్పానయ్యా, ఎవరు రాలేదు, ఇప్పుడు నా వల్ల కాదయ్యా, దేవుడే తలుపేసేసాడయ్యా. ఇదిగో ఆకాశ పక్షులు వచ్చినాయి, భూజంతువులు వచ్చినాయి, అడవి మృగాలు వచ్చినాయి, అన్నీ వచ్చినాయి జత జతలుగా, మీరు రాలేదయ్యా, నేనేమీ చేయలేను. ఆ జల ప్రళయంలో వాళ్ళంతా మునిగి చనిపోయారండి. ఎంతమంది బ్రతికారో తెలుసా? ఎనమండుగురు, ఎనమండుగురు. ఆ జలప్రళయములో వారు ఆ ఎనిమిది మంది బాప్తిస్మాన్ని తీసుకున్నట్లుగా దేవుని వాక్యం తెలియచేస్తూ ఉంది. నోవాహు, నోవాహు భార్య, ముగ్గురు కుమారులు, ముగ్గురు కోడండ్రు, ఎనమండుగురు. ఆ నోవాహు మరి సంతానం అంతా బ్రతికినట్లుగా చూస్తూ ఉన్నాం. మిగిలిన వారంతా కూడా అవిధేయులుగా చనిపోయారు. అదే అంటున్నాడు దేవుడు పేతురు, మరి భక్తుడైన పేతురు అంటున్నాడు, ఆ దినాల్లో వారంతా అవిధేయులై చనిపోయారు. ఈ దినాల్లో మిమ్మల్ని రక్షించడానికి యేసుక్రీస్తు మీ కొరకు చనిపోయాడమ్మా. ఎవరిని రక్షించడానికి? ప్రభు అయిన యేసుక్రీస్తు నిన్ను నన్ను రక్షించడానికి ఆయన నీ కొరకు చనిపోయాడు. చనిపోయి మరి ఎలాగా మరి మార్చబడ్డాడో తెలుసా? శరీర మాలిన్యము తీసివేయుట కాదు కానీ యేసుక్రీస్తు పునరుద్ధాన మూలముగా దేవుని విషయము నిర్మలమైన మనస్సాక్షినిచ్చు ప్రత్యుత్తరమే. ఆయన పరలోకమునకు వెళ్ళి దూతల మీదను అధికారుల మీదను శక్తుల మీదను అధికారం పొందినవాడై దేవుని కుడి పార్శ్వమున ఉన్నాడు. ఏం చేస్తాడు తెలుసా? ఈ దినాన నీవు నేను రక్షింపబడాలని యేసయ్య ఆ పరలోక సౌధాన్ని విడిచి భూలోకానికి వచ్చి మన కొరకు శ్రమలు అనుభవించాడు. తన రక్తాన్ని కార్చాడు, తన ప్రాణాన్ని పెట్టాడు. తిరిగి పునరుత్థానుడై తిరిగి లేచాడు. ఇప్పుడైనా ఎందుకు ఇవన్నీ చేశాడంటే, ఇప్పుడైనా నీవు ఆయనను నమ్ముకుంటావని నమ్ముకుంటావని. నమ్ముకోకపోతే ఆ దినాన నోవాహు నూట ఇరవై సంవత్సరాలు బోధించినా కానీ వారు నోవాహు మాట వినలేదు, దేవుని నమ్మలేదు గనుక వారు చనిపోయారు. అలా మీరు నేను చనిపోకూడదని యేసయ్య మన కొరకు ప్రాణం పెట్టి తిరిగి లేచాడు. తిరిగి లేచిన మరి ఆ యొక్క సందర్భాన్ని జ్ఞాపకం చేసుకుని ఈ దినానైనా నీవు రక్షణ పొందు, మారు మనసు పొందు, బాప్తిస్మం పొందు అని చెప్పి దేవుని వాక్యము తెలియచేస్తూ ఉంది. మనం ఉదయాన్నే ధ్యానించాం కదా, యేసు ప్రభు తిరిగి లేచిన తరువాత ఏం చేశాడంట? పరలోకానికి వెళ్ళాడంట. ఇరవై రెండవ వచనం చూస్తే, వెళ్ళి దూతల మీదను అధికారుల మీదను శక్తుల మీదను వాళ్ళందరి మీద అధికారము పొందాడంటండి. ఈ లోకములో ప్రభువైన యేసుక్రీస్తుకు పైన అధికారం కలిగిన వారెవ్వరు కూడా లేరు. ఈ లోక దేవతలన్నీ ఆయన ముందర సాగిలపడి నమస్కరించవలసిందే. కారణమేంటి? ఆయన తన రక్తమిచ్చి కొన్నాడు నిన్ను నన్ను, మనల్ని కొన్నాడండి. ఆయనకు మించిన శక్తి సంపన్నుడు ఈ లోకంలో ఎవరు కూడా లేరు. ఇంత తెలిసిన నీవు, ఇంత వాక్యాన్ని విన్న నీవు, ఈ దినానైనా నీవు ఆ యొక్క రక్షణ బాప్తిస్మాన్ని పొందుకుంటావా అని చెప్పి భక్తుడైనటువంటి పేతురు అడుగుతూ ఉన్నాడండి. వాక్యాన్ని వింటున్న దేవుని బిడ్డ, ఈ దినానైనా నీవు మరి బాప్తిస్మాన్ని పొందుకుంటావా? ఒకవేళ ఈ దినాన నీవు చనిపోతే నీవెక్కడికి వెళ్తావు? ఎక్కడికి వెళ్తావో నీకు తెలుసా? ఆ దినాన నూట ఇరవై సంవత్సరాలు చెప్పిన నోవాహు ఎవ్వరూ లోబడలేదు, బాప్తిస్మాన్ని తీసుకోలేదు, దేవుని నమ్ముకోలేదు. కాబట్టి వాళ్ళంతా జల ప్రళయంలో చనిపోయారు. మరి ఈ దినాన నీ కొరకు నీ వల్ల చనిపోకూడదని చెప్పి నీవు యేసులో బ్రతకాలి, జీవించాలి, ఆ పరలోక పట్టణాన్ని స్వాధీనపరుచుకోవాలని చెప్పి నీ కొరకు యేసయ్య చనిపోయాడు, నా కొరకు యేసయ్య చనిపోయాడు. నిన్ను నన్ను రక్షించాలని, ఆ నరకములోకి వెళ్లకుండా తప్పించాలని, ఎలాగైనా యేసయ్య ద్వారా నీవు బాప్తిస్మం తీసుకుంటావని నీ కొరకు ఆయన ప్రాణాన్ని పెట్టాడు. వాక్యాన్ని వింటున్న దేవుని బిడ్డ, ప్రియమైన తల్లి, ఏది నీ గమ్యము? ఆ దినాన నోవాహు దినాల్లో ప్రజల వలె నీవుంటావా? యేసయ్యను చూసి ఆయన చేసిన, నీ కొరకు చేసిన ఆయన త్యాగాన్ని బట్టి నీవు మరి రక్షణ బాప్తిస్మాన్ని పొందుతావా అని అడుగుతూ ఉన్నాడు. ఎవరు? భక్తుడైనటువంటి పేతురు. ఆ దినాన అలా అడిగాడు. కానీ ఈ దినాన ప్రభువు నిన్ను అడుగుతూ ఉన్నాడు, నీ కొరకు నా రక్తాన్ని చిందించానే, నీ కొరకు నా ప్రాణాన్ని పెట్టానే, నా కొరకు నీ హృదయాన్ని ఇవ్వలేవా? అమ్మా, నీ హృదయాన్ని నా కొరకు ఇవ్వలేవా? నీ ఆశలను నువ్వు చంపుకోలేవా? నన్ను దేవునిగా అంగీకరించి నా కొరకు నీవు పరిశుద్ధంగా జీవించలేవా? ఆ బాప్తిస్మాన్ని పొందలేవా అని చెప్పి ఇదే నాన్న ప్రభువు అడుగుతున్నాడు. నాలుగవ అధ్యాయానికి మొదటి వచనం చూసినట్లయితే, క్రీస్తు శరీరమందు శ్రమపడెను కనుక మీరును అట్టి మనస్సు ఆయుధముగా ధరించుకొనుడి. చూసారా, యేసయ్య శరీరమందు శ్రమపడ్డాడు, శ్రమలు ఓర్చుకున్నాడు, శ్రమపడ్డాడు, చనిపోయాడు. మరి మనము యేసయ్య మన కొరకు అంత శ్రమను అనుభవించాడు, మనము యేసయ్య కొరకు ఏమీ చేయలేమా? మనం శ్రమ పడలేమా? నీ కోరికలను నీవు చంపుకోలేవా? నీ ఆశలు నిన్ను వెంటాడుతూ ఉన్నాయా? అయ్యా, నా కూతుళ్ళు పెళ్ళైనాక బాప్తీసం తీసుకుంటానయ్యా, నా కొడుకులు పెళ్ళైనాక బాప్తీసం తీసుకుంటానయ్యా, నా మనవళ్ళ మనవరాళ్ళు పెళ్ళైనాక బాప్తీసం తీసుకుంటానయ్యా. ఇలా వాయిదాలు వేయటానికేనా యేసయ్య నీ కొరకు చనిపోయింది? యేసయ్య నీ కొరకు అంత కష్టమోర్చాడే, ఆఖరి రక్తపు బొట్టు వరకు నీ కొరకు కార్చాడే, ఆ సిలువలో మరణించి తన ప్రాణాన్ని పెట్టాడే. యేసయ్య కొరకు నీవేమీ చేయలేవా? నీవు త్యాగము చేయలేవా? ఏది నీలో తెగింపు? యేసయ్య కొరకు నీవేం చేస్తా ఉన్నావు? అలా అనుకుంటే యేసయ్య మరి సిలువలో మరణించకపోతే ఈ దినాన నీకు పరలోకముందా? ఈ దినాన నీకు రక్షణ ఉందా? ఈ దినాన నీకు పాపక్షమాపణ ఉందా? యేసయ్య నీ కొరకు అలా అనుకోలేదే, నీ కొరకు ప్రాణం పెట్టాడే, ఆయన కొరకు నీవేమీ చేయలేవా? ఏమీ చేయలేవా? వాక్యాన్ని వింటున్న దేవుని బిడ్డ, ఒక్కసారి నిన్ను నీవు పరీక్షించుకో. ఆ దినాన వాళ్ళు అలాగే అన్నారు. నోవాహు చెప్తూ ఉంటే, మరి పిచ్చోడా, నీ కొరకు మేము తాగటం మానేయాలా, పెళ్ళిళ్ళు చేసుకుంటాం మానేయాలా, నీ వాక్యాన్ని విని మేము ఇల్లు కట్టుకుంటాం మానేయాలా అని చెప్పి అన్నారు.
అనుకోని రీతిలో జలప్రళయం వచ్చింది, మునిగి చనిపోయారు. ఒకవేళ ఈ దినాన దేవుని రాకడ రావచ్చు, లేకపోతే నీ ప్రాణం పోకడ జరగవచ్చు. అలా జరిగితే నీ యొక్క ఆత్మ ఎక్కడుంటుంది? ఆ నరకములోన, పరలోకములోన? అలా ఉండకూడదని దేవుడు నీ కొరకు ఆ శిలువ త్యాగాన్ని చేసి పునరుద్ధానుడై పరలోకానికి వెళ్ళి అధికారుల మీదను, దూతల మీదను, శక్తుల మీదను అధికారాన్ని పొందుకున్నాడండి. నీ కొరకు అంత చేసిన దేవునికి నీ హృదయం ఇవ్వలేవా? మారు మనస్సు పొంది బాప్తిస్మాన్ని పొందలేవా అని చెప్పి ఆ పరిశుద్ధాత్మ దేవుడు ఈ రాత్రికాల సమయంలో నిన్ను అడుగుతూ ఉన్నాడు. ఇంకా చూసినట్లయితే శరీర విషయంలో శ్రమపడిన వాడు శరీరమందు జీవించు మిగిలిన కాలం ఇక మీదట మనుజాశలను అనుసరించి నడుచుకొనక దేవుని ఇష్టానుసారముగా నడుచుకున్నట్లు పాపము జోలికి ఇక నేమియు లేక ఉండును. చూసారా, ఎవరైతే తెగించి దేవుని కొరకు ఇక దేవా నా కొరకు నీవెంత చేసావయ్యా, నా ఆశలన్నీ నేను చంపుకుంటానయ్యా అని చెప్పి ఆ బాప్తిస్మాన్ని తీసుకుంటారు, వారిక ఈ లోకాశల వైపు పరుగులెత్తరంట, ఈ లోకాశల వైపు చూడరంటండి. వాళ్ళకున్న ఆశల్లో ఒకటే ఆ పరలోకము. ఎవరైతే ఈ లోకాశలు చంపుకొని ప్రభువా నీవు నాకు కావాలయ్యా అని చెప్పి రక్షణ బాప్తిస్వం పొందుకుంటారో వారు వారి ఆశ అంతా దేవుని మీదే ఉంటుంది. ఆ పరలోకము చేరాలని, ఆయనతో ఆనందించాలని, కొద్ది సమయం దొరికితే ప్రార్థించాలని, ఆయన వాక్యాన్ని వినాలని, వాక్యాన్ని ధ్యానించాలని ఆశ కలిగి ఉంటారు ఎవరైతే మరి దేవుని నమ్ముకుంటారో. అలా కాకుండా ఈ మనుజాశలు చావకుండా మరి సగము లోకము సగము దేవుడు అని చెప్పి ఉన్నట్లయితే వారు వారిలో ఏమి కలుగుతూ ఉంటాయి? నా పిల్లలకే పెళ్ళిళ్ళు చేయాలి, నా పిల్లలకి సంపాదించాలి, నా పిల్లలకి అది చేయాలి, ఇది చేయాలని చెప్పి ఇదే ఆలోచిస్తారు. కానీ దేవుని గురించి ఆలోచించలేరు. ఎవరైతే త్యాగము చేసి దేవుని కొరకు తెగించి ఆ బాప్తిస్మాన్ని తీసుకుంటారో వారితో దేవుడు ఉంటాడు. కనుక వాక్యాన్ని వింటున్న దేవుని బిడ్డ, మరి నీ కొరకు ఎంత చేసిన దేవునికి నీవేం చేస్తావు? ఒకసారి ఆలోచించుకో. దేవా నా కొరకు ఎంత చేసావయ్యా, నీ కొరకు నేను ఆ బాప్తిస్మాన్ని తీసుకొని నీ కొరకు నేను జీవిస్తానయ్యా అని చెప్పి మరి ఆయనతో ఒడంబడిక చేసుకుందాం, ఆయన కొరకు జీవించుదాం. ఆ దినాన మరి ఆ యొక్క నోవాహు దినాల్లో ప్రజలు అలా చేసుకోలేకపోయి నశించిపోయారు, అందరు చనిపోయారు. వాళ్ళ ఆత్మలు ఎక్కడ ఉన్నాయి? ఎక్కడికి వెళ్ళి? నరకానికి వెళ్ళిపోయినాయి. కానీ అలా వెళ్ళకూడదనే కదా యేసయ్య నీ కొరకు ఎంత చేశాడు, సిలువ మరణాన్ని వచ్చాడు. మరి ఒకసారి ఆలోచించుకో, ప్రభువా నన్ను ఆ స్థితిలో ఉండనీయొద్దయ్యా, నీ కొరకు జీవించే కృప దయచే ప్రభు అని చెప్పి విన్న వాక్యాన్ని బట్టి ప్రార్థన చేసుకుందాం, ప్రార్థన చేసుకుందాం.